Hello brothers and sisters, welcome to A P schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక పథకం గురించి చెప్పమని అడిగారు. ముఖ్యంగా చూస్తే ఆడబిడ్డ నిధి పథకం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కువ శాతం పథకాలు మహిళలకే ఉన్నాయి. మరి మహిళలకు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొన్ని పథకాలను ఆల్రెడీ ప్రభుత్వం అమలు చేసింది. మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం అనే పథకం కానీ, అలాగే మనకు ఏదైతే మొన్న స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం, ఇట్లా కొన్ని పథకాలను ఆల్రెడీ విడుదల చేశారు. మరి తాజాగా మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏమైనా విడుదల చేసే అవకాశం ఉందా అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని సంబంధించి వివరాలు అయితే వచ్చాయి. మరి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు అప్డేట్ వచ్చింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి అనే వివరాలతో కూడిన సమాచారాన్ని మీకు అందిస్తాను. మరి వీడియో మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని అనుకుంటే లైక్ చేయండి. అలాగే మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. మరి ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. మరి ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి గతంలోనే ఈ పథకానికి సంబంధించి అనేక అప్డేట్స్ వచ్చినా కానీ ఈ పథకాన్ని అమలుకు సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారిక ప్రకటన చేయలేదు. మరి తాజాగా కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. కానీ ఇంకా మనకు అధికారికంగా ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని విడుదల చేస్తామనే విషయాన్ని మనకు వెల్లడించలేదు. మరి తాజాగా నాలుగో తారీఖున, మరి ఈ సెప్టెంబర్ నాలుగున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకం గురించి చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరి గతంలో వచ్చినటువంటి వార్త కనుక చూస్తే ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని మనకు ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ నెలలో అంటే దీపావళి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉందని చెప్పేసి గతంలో మనకు చెప్పారు. మరి దీపావళి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభిస్తారా, లేకపోతే మనకు నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఇంకా ప్రకటించలేదు. మరి ప్రభుత్వం దీనిని ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేటు లేదు. మనకు ఈ యొక్క నాలుగున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే కనుక ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఈ పథకానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. కానీ అప్పట్లోపు మనకు కొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అంటే ఈ పథకాన్ని ఇలాగే అమలు చేస్తారు, ఈ రూల్సే తీసుకుంటుంది అని చెప్పే ఒక అప్డేట్ అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం పథకం ఇప్పటికే విడుదలైంది, మీకు అందరికీ కూడా తెలుసు. మరి తల్లికి వందనం పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా మహిళల నుంచి దరఖాస్తులు అనేది స్వీకరించలేదు. మనం గమనించాల్సిన విషయం ఇదే. మహిళల దగ్గర నుంచి ఏ ఒక్కరి దగ్గర నుంచి ఏ ఒక్క ప్రూఫ్ కూడా తీసుకోలేదు. రేషన్ కార్డు అడగలేదు, ఆధార్ కార్డు అడగలేదు, బ్యాంక్ అకౌంట్ అడగలేదు, ఏమీ అడగలేదు. ఈ పథకాన్ని ఆటోమేటిక్గా అమలు చేసేయడం జరిగింది. మరి ఎలా అమలు చేశారు? ఏదైతే పిల్లలు చదువుతున్నటువంటి పాఠశాల నుంచి, అంటే పాఠశాల విద్యాశాఖ ఏదైతే ఉందో ఆ విద్యాశాఖ దగ్గర నుంచి డేటా తీసుకున్నారు. ఈ యొక్క డేటా తీసుకుని ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, వారి తల్లిదండ్రుల పేర్లు ఏంటి, వారి తల్లికి ఈ ఆధార్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని చెప్పేసి అక్కడే వెరిఫై చేసుకుని ఆ డేటా ఆధారంగా ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారు. మరి ఇదే విధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి డేటా అనేది ఉంది. అలాగే మరియు సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల దగ్గర కూడా ఉంది. అంటే డ్వాక్రాలో ఉన్నటువంటి వారి దగ్గర వారి డేటా అనేది, అలాగే మనకు ఇక్కడ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారి డేటా అనేది మనకు సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల దగ్గర ఖచ్చితంగా ఉందన్నమాట. మరి పెన్షన్ల డేటా సెర్ఫ్ సెర్ఫ్ అధికారుల దగ్గర, మెప్మా అధికారుల దగ్గర, డ్వాక్రా మహిళలు వీరి డేటా అంతా కూడా రెడీగా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పథకానికి కూడా నాకు తెలిసైతే దరఖాస్తులు అనేది సపరేట్గా మళ్ళీ కూడా స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉండదు. యథావిధిగానే ఆటోమేటిక్గా తల్లికి వందనం పథకం ఎలా అమలైందో అదేవిధంగా ఈ పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉన్నట్లు సమాచారం. మరి నాలుగున తెలుస్తుందండి. ఇప్పుడైతే ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. మీకు ఈ పథకం కోసం తెలియాలి, చాలామంది అడిగారు కాబట్టి నేను అప్డేట్ ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ పథకానికి మనకు ఒక మూడు పనులు మీరు ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. ఖచ్చితంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయ పరిధిలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. ఇది మొట్టమొదటిది. అలాగే ఈకేవైసీ ఉండాలి రెండవది. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా అయి ఉండాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ మాత్రమే ఓపెన్ చేసుకోండి. ఇప్పటికే చాలామంది ఆడబిడ్డ అనేది పథకానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే డబ్బులు వస్తాయంట అని చెప్పి చాలామంది అన్నారు. కానీ అటువంటిది ఏమీ లేదు. మీకు ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతా పనిచేయకపోతే, ఇప్పుడున్నటువంటి అకౌంట్ అనేది మీకు ఉపయోగంలో లేకుంటే కొత్త అకౌంట్ కింద పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అంతే తప్ప మీరు మళ్ళీ కూడా సపరేట్గా దానికి ఈ పథకానికనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అకౌంట్ పైన కూడా మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు కూడా ఇంకా మనకు ఎటువంటివి కూడా వెల్లడించలేదు.
త్వరలోనే మనకు విధి విధానాలు వస్తాయి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలా లేకపోతే ఆటోమేటిక్గా ఈ పథకం అనేది అమలు అవుతుందా అనే వివరాలన్నీ కూడా మనకు వెల్లడవుతాయన్నమాట. మరి ఎదురు చూడండి, ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మరి ఈ పథకాన్ని మీరు ఖచ్చితంగా పొందాలి అంటే నేను చెప్పినట్లుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవి మూడు తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు కాదు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇంకా ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, ఈ యొక్క ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా ఇవి చేసుకోండి. దాంతోపాటుగా రేషన్ కార్డు అనేది తప్పనిసరి. ఇప్పుడు ఆల్రెడీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డులకి అవకాశం ఉంది. మరి ఇవన్నీ కూడా రెడీగా ఉంటే ration card, Aadhaar card, bank ఖాతా ఈ మూడు కూడా తప్పనిసరి కొత్తగా అప్లై చేసుకోవాలంటే. లేదు అప్లై చేసుకోకుండా ఆటోమేటిక్గా ఇస్తే కనుక ఆల్రెడీ మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లకే పడతాయి పైసా, డబ్బులు అనేది ఆటోమేటిక్గా అందులోకే జమ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. క్లారిటీ కోసం చేశానంతే, దీంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. ఈ ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి మరింత మందికి తెలియజేయాలి మీరు అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను. అలాగే మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని గంటలో ఏఎల్ఎల్ అని చెప్పి ఉంటుంది, ఆల్ అని, ఆల్ పైన నొక్కి పెట్టండి. అలాగే మరిన్ని వివరాలను తెలుసుకోవాలంటే మన వాట్సాప్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఏ పథకానికి సంబంధించిన సమాచారమైనా మీ ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్ మనకు జెన్యున్గా అందిస్తుంది. దయచేసి అలాంటి వికలాంగులకు సపోర్ట్ చేయండి.